జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, నిన్నటి వీడియో కనుక మీరు చూడకపోతే ఈ కంటెంట్, ఈ వీడియో మీకు అసలు ఏమీ అర్థం కాదు. సో ఎవరైనా సరే నిన్నటి వీడియో చూడలేదో వాళ్ళు మొదట పుష్కరాంశము, వర్గోత్తమాంశము, అలాగే శుభనవాంశము క్యాలిక్యులేషన్ ఏ విధంగా వేయాలి అని చెప్పేసి నిన్న మనం వీడియో చేసుకున్నాం కదా. సో ఆ వీడియో చూస్తేనే మీకు ఈ క్యాలిక్యులేషన్ అర్థమవుతుంది. సో నిన్న ఏం జరిగింది అంటే, మనము పుష్కరాంశం యొక్క క్యాలిక్యులేషన్ వేసుకున్నాము, శుభ నవాంశ యొక్క క్యాలిక్యులేషన్ వేసుకున్నాము. అలాగే వర్గోత్తమాంశ వేయడానికి సమయం అనేది సరిపోలేదు. ఎందువల్ల అంటే వర్గోత్తమాంశ అప్పటికే వీడియో 21 నిమిషాలు అయిపోయింది కాబట్టి. సో నేను ఏం చేశానంటే, నేను పుష్కర కాలం గురించి ఎలా వేసుకోవాలో చెప్పాను. అలాగే శుభనవాంశ యొక్క క్యాలిక్యులేషన్ ఏ విధంగా చేయాలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి వర్గోత్తమాంశ. సో మనము సాధారణంగా ముహూర్తాలు పెట్టేటప్పుడు పంచాంగకర్తలు పుష్కర కాలంలో ముహూర్తం ఇస్తున్నారు, అలాగే శుభ నవాంశలో ముహూర్తం ఇస్తున్నారు, వర్గోత్తమాంశలో ముహూర్తాన్ని ఇస్తున్నారు కదా. సో శుభ పుష్కరం అంటే అందరికీ తెలుసు, శుభ నవాంశ అనేది నిన్న నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. అలాగే వర్గోత్తమాంశ ఏ విధంగా లెక్క వేయాలి అనేది అది ఈరోజు మనము నేర్చుకున్నాం. అయితే నిన్న వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, సో పుష్కర కాలాన్ని ఏ విధంగా వేయాలి, అలాగే వర్గోత్తమాంశం ఏ విధంగా లెక్క వేయాలి అని చెప్పేసి ఇక్కడ నేను శాంపిల్గా నేను ఒక లెక్క వేసి ఉంచాను చూడండి. ఇది కాలయోగము అనే పంచాంగంలో. సో ప్రస్తుతం అయితే ఈ పంచాంగకర్త మార్కెట్లో ప్రస్తుతం దొరకట్లేదు కాబట్టి ఇది ఈ శ్రీనివాస్ గార్గేయ గారు మాత్రం ప్రతి లగ్నానికి కూడా శుభాంశాన్ని ఇస్తారు, అలాగే వర్గోత్తాంశాన్ని ఇస్తారు కాబట్టి. సో ఈ శ్రీనివాస్ గార్గేయ గారు ఏదైతే ఉందో ఈ కాలయోగం అనే పంచాంగంలో 2022వ సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలిక్యులేషన్లో ఏ విధంగా వేస్తారో ఇప్పుడు మనం చూద్దాం. సో ఇక్కడ చూడండి, డిసెంబరు నెల 12వ తారీఖున 2022వ సంవత్సరమున ధనుర్లగ్నం ఇచ్చారండి. శుభ వివాహానికి ఇచ్చారు, గృహప్రవేశానికి ఇచ్చారు. అయితే ఈ 12వ తారీఖు డిసెంబరు 2022వ సంవత్సరంలో పుష్కర కాలం వచ్చేసి ఉదయం 8:20కి ఇచ్చారు. లగ్నం ధనుర్లగ్నం వచ్చింది ఆ రోజు. సో ధనుర్లగ్నానికి ప్రారంభం వచ్చేసి ఉదయం 6:51 స్టార్ట్ అవుతుంది ధనుర్లగ్నం 12వ తారీఖు డిసెంబరు. అలాగే 9 గంటల వరకు కూడా మనకి ధనుర్లగ్నం అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఈ డేట్కి సంబంధించి ధనుర్లగ్నము ఉదయం 6:51కి స్టార్ట్ అయింది, 9 గంటల వరకు ఉంది. అలాగే పుష్కర కాలం తీసుకుంటే ఉదయం పుష్కరం వచ్చేసి ఉదయం 8:20కి ఇచ్చారండి. అలాగే దాంతోపాటుగా శుభాంశని ఇచ్చారు, అలాగే వర్గోత్తాంశని కూడా ఇచ్చారు. సో ఈ పుష్కర కాలం ఏ విధంగా లెక్క వేసుకోవాలి అనేది మీకు తెలుసు.
ఇప్పుడు ఉదాహరణకు చూద్దాం. సో మనకి ధనుర్లగ్నానికి ఉన్నటువంటి లెక్క ఏంటి, నిన్న తెలుసుకున్నాం కదా వీడియోలో, ఏకవింశో మనుశ్చైవ జనాశ్చ మనయ క్రమాత్ అన్నారు. అంటే ధనుర్లగ్నానికి 21 కాబట్టి సో లగ్న ప్రమాణం ఏదైతే ఉంటుందో ఇక్కడ చూడండి, పుష్కర ధనుర్లగ్నం యొక్క ప్రమాణం ఎంత, 2 గంటల 7 నిమిషాలు, అంటే 127 నిమిషాలు కదా. సో లగ్న ప్రమాణాన్ని ఒక రాశిలో 30 డిగ్రీలు కాబట్టి 30తో భాగహారం చేస్తే 4 నిమిషాల 13 సెకండ్లు వచ్చింది. అంటే 4 నిమిషాల 13 సెకండ్లు. సో మనకి 21వ భాగం కావాలి కాబట్టి అదే 88 అంటే వచ్చేసింది కదా. 1 గంట 88 అంటే ఎంత, 60 నిమిషాలు 1 గంట ప్లస్ ఒక 28 నిమిషాలు, 1 గంట 28 నిమిషాలు అనేది పుష్కరం అనేది వచ్చేసింది. సో ఇప్పుడు ఏం చేశారు ఆయన, 6 గంటల 51కి 1 గంట 28 నిమిషాలు యాడ్ చేశారు. చూడండి, 6 గంటల 51కి 1 గంట 28 నిమిషాలు, 28 యాడ్ చేస్తే 9, 7లో 60 పోతే 1, 8, 19. సో ఈయన ఏం చేశారంటే 8 గంటల 20 నిమిషాలకి పుష్కరం అనేది ఇచ్చారు. సో 8:19కి పుష్కరం ఇచ్చారు. సో నేను దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్ కూడా ఇక్కడ పెడతాను. సో పుష్కరం అనేది మనకు చాలా ఈజీగా అర్థమైంది. సో ఏంటి, ధనుర్లగ్నానికి ఉన్నటువంటి నెంబర్ ఏదైతే ఉంటుందో 21వ భాగా మనకు పుష్కర కాలం అని చెప్పేసి నిన్న పంచాంగంలో సో నిన్న మనం తెలుసుకున్నాం శాస్త్రంలో. అట్లాగే శుభాంశ ఉదయం 7 గంటల 41 నిమిషాలకు ఇచ్చారు కదా. సో ఈ శుభాంశని 7 గంటల 41 నిమిషములకు ఎలా ఇచ్చారు, దీనికి ఉన్నటువంటి లెక్క ఏమిటి? సో మనకు తెలుసు కదా, నిన్న మనం తెలుసుకున్నాం, ధనుర్లగ్నం యొక్క శుభాంశని సహజంగా 22.5 డిగ్రీల నుంచి 23 1/3 డిగ్రీస్ మధ్యలో ధనుర్లగ్నం యొక్క శుభ నవాంశని అనేది మనకి సహజంగా పెద్దలు అలాగే శాస్త్ర పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తీసుకుంటూ ఉన్నారు. కానీ ఈయన ఏం చేశారంటే ధనుర్లగ్నము 6 గంటల 50 నిమిషాలకి 51 నిమిషాలకి ప్రారంభమైంది, 9 దాకా ఉంది. కానీ ఈయన శుభాంశాన్ని 7:41కి ఇచ్చారు కదా. సో దీనికి దీనికి సరిపోయిందా, ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి, సో ఈ లెక్క కరెక్ట్ ఉందా లేదా అని చెప్తే ఆ లెక్క అనేది ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సో ఒకటి అర్థం చేసుకోండి, మనకి శాస్త్రవచనం వచ్చేసి పుష్కర సమయమే. అయితే ఆ పుష్కరానికి గనక పాప షడ్వర్గ దోషము అనేది తగిలితే అప్పుడు ఆ పుష్కరంలో కాకుండా మనం ఏం చేస్తున్నాము, శుభ నవాంశకి చేసుకోవచ్చు, అలాగే వర్గోత్తాంశకి కూడా చేసుకోవచ్చు. అలాగే వీటికి కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి. వీటికి కూడా పాప షడ్వర్గు యొక్క దోషం కూడా తగలకూడదు. అలాగే వర్గోత్తమాంశం ఎప్పుడు కూడా ఎండింగ్లో కానీ స్టార్టింగ్లో కానీ ఉంటుంది. సో దానికి లగ్న సంధి దోషం కూడా ఉండకూడదు. లగ్న సంధి అంటే మీకు తెలుసు కదా, అరఘడియ సమయం అంటే లగ్నము ప్రారంభమైనటువంటి తర్వాత 12 నిమిషముల సమయం కానివ్వండి స్టార్టింగ్లో, ఎండింగ్లో 12 నిమిషాలు కానివ్వండి, అది లగ్న సంధి దోషం కాబట్టి ఆ సంధి దోషంలో కూడా ముహూర్తము అనేది పెట్టకూడదు కాబట్టి అది చూసుకోవాలి. ఇప్పుడు ఈరోజు సో మీకు ధనుర్లగ్నము ప్రారంభము అంత్యము అర్థమైంది, అలాగే పుష్కర కాలము అర్థమైంది. సో ఇప్పుడు మనకు అర్థం కావాల్సింది ఏంటంటే శుభ నవాంశని ఈయన ఏ విధంగా తీసుకున్నారు అంటే ముందుగా ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, శుభ నవాంశ అనేది శాస్త్రవచనము కాదు అనేది నా అభిప్రాయం. అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, పెద్దలైనటువంటి వాళ్ళు వాళ్ళ అనుభవ రీత్యా ఆ లగ్నమునకు ఆ సమయానికి ఏ దోషము లేకుండా శుభాంశను ఇస్తున్నారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలాగే 7:41 ఏ విధంగా తీసుకున్నారో చూద్దాం. లగ్నము ప్రారంభమైన తర్వాత ఎన్ని నిమిషములకు 7:41 వచ్చింది అంటే, ఇప్పుడు ఈ గంటల్ని ముందుగా మనము నిమిషాల్లోకి మార్చుకుంటే, సో 7 అంటే 7 60 420 ప్లస్ 41 అంటే 461 నిమిషాలు. అలాగే 6 కదా, 6 అంటే 360 ప్లస్ 51 నిమిషాలు. సో దీనిలో నుంచి దీన్ని తీసేస్తే 50 నిమిషముల సమయం అనేది మనకు వచ్చింది. అంటే లగ్నము ప్రారంభమైన తర్వాత 51 నిమిషములకు చూడండి, లగ్నం ప్రారంభం ఇప్పుడు 6:51 ప్లస్ 50 నిమిషముల సమయానికి ఆయన శుభాంశ తీసుకున్నారు కదా, 50 నిమిషాలు వేస్తే 1, అలాగే 5 5 10, 10లో 60 పోతే 4, 7:41. సో వచ్చేసిందా 7:41 అంటే 50 నిమిషముల సమయాన్ని ఆయన శుభాంశగా తీసుకున్నారు. సో ఇప్పుడు ఈ 50 నిమిషముల సమయము లగ్నములో ఏ నవాంశ అవుతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ 50 నిమిషముల సమయము శుభాంశగా తీసుకున్నారు కదా శ్రీనివాస్ గార్గే గారు, ఎందుకు తీసుకున్నారు? అలాగే ఆ క్యాలిక్యులేషన్ ఏంటంటే, సో మీకు అది తెలియాలి అంటే ముందుగా ధనుర్లగ్నం యొక్క ప్రమాణం ఎంత, 2 గంటల 7 నిమిషాలు కదా. సో ఒక రాశిలో 30 డిగ్రీలు ఉంటాయి కాబట్టి, 30 డిగ్రీలు ఉంటాయి కాబట్టి ఒక రాశిలో, సో ఒక డిగ్రీ ఎన్ని నిమిషాలు అంటే 4 నిమిషముల 13 సెకండ్లు. సో ఈ 4 నిమిషముల 13 సెకండ్లు ఒక డిగ్రీ కాబట్టి 50 నిమిషములు ఎన్ని డిగ్రీలో వస్తుంది అనేది మనం లెక్క కడితే, ఇప్పుడు 12 ఇంటూ 4.13 సెకండ్లు వేసామనుకోండి, సుమారుగా మనకి 50 నిమిషముల సమయము అని చెప్పేసి ఆ ధనుర్లగ్నం అంటే ఈ 7:41 నిమిషము ధనుర్లగ్నంలో ఏ డిగ్రీలో ఉందో మనం కనిపెట్టాలండి. ఈ 7:41 ఈయన తీసుకున్నారు కదా శుభాంశకి, అది ధనుర్లగ్నంలో తీసుకున్నారు కదా, అయితే డిగ్రీస్ ప్రకారం అది ఏ నక్షత్రంలో పడుతుందో అలాగే ఏ పాదంలో పడుతుందో ఇప్పుడు మనం చూస్తే 50 నిమిషము అనేది సో 12 ఇంటూ అంటే ఎందుకని ఒక డిగ్రీ వచ్చేసి 4 నిమిషముల 13 సెకండ్లు కాబట్టి 12 డిగ్రీలు ఇంటూ 4 13 సెకండ్లు వేస్తే సుమారుగా 50 సమ్ చేంజ్ వస్తుంది. సో ఇది తీసుకున్నాను. అంటే ఒక నక్షత్ర పాదం ఎంత మీకు తెలుసు కదా, నిన్న నేర్చుకున్నాం కదా. ఒక నక్షత్ర పాదం ఎంత? 3 డిగ్రీల 20 నిమిషాలు. సో ఈ లెక్కన 12 డిగ్రీలు అంటే ఏ నక్షత్రము ఎన్నో పాదంలో పడుతుంది? సో ధనుర్లగ్నంలో స్టార్ట్ అయ్యే నక్షత్రం ఏంటి? మూలా నక్షత్రం స్టార్ట్ అవుతుంది. సో మూలా 1, 2 పాదాలు 6:40, మూడవ పాదం వచ్చేసి 10 డిగ్రీలు కాబట్టి ఈయన 12 అంటే మూల 4వ పాదంలో ఈయన ఈ శుభ నవాంశాన్ని తీసుకున్నారు. మూల 4 అంటే మనకి నవాంశ చాట్లో ఎక్కడొస్తుంది? మూల అంటే కర్కాటకంలో వస్తుంది. నవాంశ చాట్లో ఎక్కడొస్తుంది? మేషం, వృషభం, మిథునం, కటకం. కటకంలో కటక నవాంశగా ఈయన ఈ శుభాంశాన్ని తీసుకున్నారు 7:41కి. కానీ వాస్తవానికి మనకి శాస్త్రంలో చెప్పింది వృషభ మిథునములు అలాగే కన్యా తులలు ఈ నవాంశలో వచ్చే విధంగా మాత్రమే శుభాంశాన్ని కానివ్వండి పుష్కరాన్ని కానీ తీసుకోవాలి. అలా కాకుండా ఇంకా వేరే ఏది తీసుకున్నా కూడా అది గుణవాంశ దోషం అవుతుంది. అలాగే ఆయన ఈ కటకం ఎందుకు తీసుకున్నారంటే కటకంలో గురు భగవానుడు ఉచ్చస్థానాన్ని పొందుతాడు కాబట్టి ఈ యొక్క ఈ లగ్నమునకు ఈ శుభాంశ అనేది 7:41కి ఆ విధంగా గురువు అక్కడ ఉచ్చలో ఉంటాడు కాబట్టి, అలాగే ఆ 7:41కి పాప షడ్వర్గ దోషము లేకుండా ఆయన ఇంకా మిగతా ఏమైనా దోషములన్నీ కూడా చెక్ చేసుకుని 7:41 ఇచ్చుంటారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు వర్గోత్తాంశ 8:50కి తీసుకున్నారు. సో ఇదైతే మీకు అర్థమైంది కదా. ఒకటి పుష్కర కాలం అర్థమైపోయింది, శుభాంశ అర్థమైంది. సో శుభాంశ అంటే ఏంటి? ఆ లగ్నము ప్రారంభమైన తర్వాత ఆ పంచాంగం రాసే కర్త ఎన్ని గంటలకు ఇచ్చారు అనేది చూసుకోవాలి. అది డిగ్రీస్ ప్రకారము ఎన్ని నిమిషాలు ఏ పాదంలో పడిందో చెక్ చేసుకుంటే మనకి మూలా నక్షత్రం 4వ పాదం కర్కాటకంలో స్టార్ట్ అవుతుంది కాబట్టి సో కర్కాటక నవాంశలో ఆయన తీసుకున్నారు 7:41 అనేది. ఇది అర్థమైంది. ఇప్పుడు వర్గోత్తాంశ కనుక తీసుకున్నట్లయితే ఇది కొంచెం జాగ్రత్తగా వినండి, కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఇది కొంచెం శ్రద్ధగా వినకపోతే మీకు అర్థం కాదు. సో ఇంతవరకు అర్థమైంది కదా. మొదటైతే ఇంతవరకు ఇది తీసేయండి. ఇప్పుడు ఈ వర్గోత్తాంశకు సంబంధించి అసలు పాయింట్ ఇప్పుడే వచ్చాం. వర్గోత్తాంశ అంటే నవాంశ అయిపోయింది, పుష్కరం అయిపోయింది. సో వర్గోత్తాంశకు సంబంధించి ఇక్కడ చూడండి, నేను 12 లగ్నాలకు సంబంధించినటువంటి లగ్నాలు రాశాను, అలాగే కొన్ని నెంబర్స్ కూడా రాశాను కదా. ఇదేంటంటే చూడండి, మేష లగ్నములకు ప్రథమ నవాంశ మేష వర్గోత్తమాంశ, అలాగే వృషభ లగ్నమునకు 5వ నవాంశ వృషభ లగ్న నవాంశ, అలాగే మిథున లగ్నానికి 9వ నవాంశ మిథున లగ్న నవాంశ, అలా మిథున లగ్న వర్గోత్తమాంశ సారీ, అలాగే కర్కాటకానికి ప్రథమ నవాంశయే కర్కాటక లగ్న వర్గోత్తమాంశ. అలాగే సింహానికి 5వ నవాంశ సింహ లగ్నము యొక్క వర్గోత్తమాంశ. అలాగే కన్యా లగ్నానికి 9వ నవాంశ కన్యా లగ్నము యొక్క వర్గోత్తమాంశ. అలాగే తులకి 1 నవాంశ ప్రథమ నవాంశయే తులా లగ్నం యొక్క వర్గోత్తమాంశ. సో ముందుగా అయితే మీకు వర్గోత్తమము అంటే ఐడియా ఉంది కదా. వర్గోత్తమము అంటే ఏంటంటే, ఉదాహరణకి మేష లగ్నంలో ఒక గ్రహం ఏదైనా కుజ భగవానుడు మేషంలో ఉన్నాడు అనుకోండి, నవాంశ చాట్లో కూడా మేషంలోనే కుజుడు ఉంటే దాన్ని వర్గోత్తము చెందినటువంటి గ్రహము అంటారు. అలాగే లగ్నాలు కూడా తీసుకుంటే మేష లగ్నంలో జన్మించాడు అనుకోండి, అంశ చక్రంలో కూడా ఆ జాతకుడు మేష లగ్నమే పడింది అనుకోండి, అది వర్గోత్తమాంశ, వర్గోత్తమము చెందినటువంటి లగ్నంగా మనకి శాస్త్రంలో చెప్తారు. సో అట్లా ఈ లగ్నాలకి ఇప్పుడు ధను లగ్నం తీసుకోండి. ఈయన ధను లగ్నం కదా తీసుకున్నారు వర్గోత్తమాంశ. ధను లగ్నానికి ఏమిచ్చారు? 9వ నవాంశ ధనుర్లగ్నము యొక్క వర్గోత్తమాంశ అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. అంటే ఈ క్యాలిక్యులేషన్ ఎలా వేయాలో ఇప్పుడు మనం చూద్దాం. సో ఈ శ్రీనివాస్ గార్గే గారు ఏం చేశారంటే ధనుర్లగ్నానికి ఏం చెప్పారు? వర్గోత్తమం 9వ నవాంశ మేష ధనుర్లగ్నం యొక్క వర్గోత్తమాంశ కదా. సో ఈయన ఏం చేశారంటే ముందుగా మీకు నవాంశ చార్ట్ వేయడం వస్తేనే వర్గోత్తమాంశ అనేది అర్థమవుతుంది. నిన్న కూడా ఈ పాయింట్ చెప్పాను మీకు. నవాంశ చక్రము అంటే రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహములను నవాంశ చక్రంలో ఏ విధంగా వేస్తారు అనే లెక్క మీకు అర్థమైతేనే మీకు ఈ వర్గోత్తాంశని వేసేటటువంటి పద్ధతి అనేది అర్థమవుతుంది, లేదంటే అర్థం కాదు. ఒకవేళ మీరు కనుక కామెంట్ చేశారు అంటే నవాంశ చాట్ని ఏ విధంగా వేయాలో దానికి సంబంధించినటువంటి వీడియో కూడా చేస్తాను. సో ఇప్పుడు మనకేం చెప్పారు? ధనుర్లగ్నంలో 9వ నవాంశ ధనుర్లగ్నం యొక్క వర్గోత్తమాంశ కాబట్టి ఇప్పుడు ధనుర్లగ్నంలో సో ధనుర్లగ్నం యొక్క ప్రమాణం ఎంత? 127 నిమిషాలు కాబట్టి మనకి 9వ నవాంశ కావాలి కాబట్టి 9వ నవాంశే ధనుర్లగ్నం యొక్క వర్గోత్తమాంశ కాబట్టి 127 డివైడెడ్ బై 9 వేస్తే 14.11 సెకండ్లు, అంటే 14 నిమిషాల 11 సెకండ్లు వచ్చింది. సో ఇప్పుడు మనము 8 భాగాలు అంటే మనకి 8 భాగాలు ఎంత అయితే తెలుస్తాయో 9వ భాగం ఎక్కడ ప్రారంభమవుతుందంటే 14 × 8 వేసాము అంటే 112 నిమిషాలకి 8 భాగములు అయిపోతాయి. 9వ భాగం ఎక్కడ ప్రారంభమవుతుంది అంటే 112 నిమిషాల నుంచి 9వ భాగం ప్రారంభమవుతుంది. ఇక్కడ ఇంకోటి గమనించండి, 11 సెకండ్లు ఉంది కదా, దీన్ని కూడా మనము 8 భాగాలు కనుక చేసినట్లయితే ఒక 2 నిమిషాల సమయం అనేది వస్తుంది. సో ఈ మొత్తం క్యాలిక్యులేషన్ కనుక మనం తీసుకున్నట్లయితే ధనులగ్నం యొక్క ప్రమాణాన్ని 9 భాగాలు చేస్తాము, చేస్తే 14 నిమిషాలు వచ్చింది. సో 14 × 8 వేస్తే 112 నిమిషాలు వచ్చింది. సెకండ్లు కూడా మార్చుకుంటే 114 నిమిషాలు. సో ఇంతటితో 8 భాగములు పూర్తయిపోయింది. అలాగే 9వ భాగం వచ్చేసి ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి లగ్నము స్టార్ట్ అయిన తర్వాత నుంచి సో 1 గంట 52 నిమిషాలు అంటే 114 అంటే 1 గంట 52 నిమిషముల సమయము. ఇప్పుడు ఈ 1 గంట 52 నిమిషాలని లగ్నము ఎప్పుడు ప్రారంభమైంది?
ఉదయం ధనులగ్నం 6 గంటల 51 నిమిషాలకు ప్రారంభమైంది కాబట్టి 1 గంట 52 వేస్తే 3, 5 5 10లో 60 పోతే ఇక్కడ 4, అలాగే 8. సో 8 గంటల 43వ నిమిషముల వరకు కూడా వర్గోత్తమాంశ అని చెప్పేసి మనకి అర్థం అవ్వాలి. కానీ ఇక్కడ ఈయన చూడండి 8:50కి తీసుకున్నారు, మనకేమో 8:43కే వచ్చింది. సో ఎందుకు తప్పు వచ్చింది అంటే ఆయన 8:43 తీసుకోలేదు. సో దీంట్లో కూడా ఏంటి, 8:43కి మరలా ఏ పాప షడ్వర్గు కానివ్వండి, లేకపోతే ఇంకేదన్నా దోషం దగ్గర ఉన్నట్లయితే అందువల్ల దాన్ని ఆయన తీసుకోలేదు కాబట్టి 8:50గా తీసుకున్నారు. అయితే దీంట్లో ఇంకొక దోషం కూడా ఉంది. మనకి 8:50 నుంచి 9 నిమిషాలంటే సో పాప షడ్వర్గ దోషముతో పాటుగా లగ్న సంధి దోషం కూడా టచ్ అవ్వచ్చు. అందువల్ల ఏంటి, మనము లగ్నాలు పెట్టేటప్పుడు ముహూర్తాలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఈ గణనంతా కూడా మనకి వచ్చి ఉండాలి. సో ఈ క్యాలిక్యులేషన్ అంతా కూడా అర్థం కావట్లేదు, కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది అని చెప్పేసి మీరు ఏమన్నా ఫీల్ అయితే కామెంట్ చేయండి. సో ఇంకా కూడా మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మోస్ట్లీ వర్గోత్తమాంశాన్ని అవాయిడ్ చేసేయాలండి. ఎందుకంటే ఎక్కువ శాతము ఉంటే 1వ పాదంలోనా ఉంటుంది, 9వ పాదంలోనా ఉంటుంది. సో 5వ పాదం అయితే ప్రాబ్లం లేదు. సో 1వ పాదంలో తీసుకుంటే ఏంటి, లేదు 9వ పాదంలో తీసుకుంటే ఏంటి ప్రాబ్లం అంటే, సో 1వ పాదంలోకి వచ్చేసి మనకి లగ్నం యొక్క సంధి దోషం అనేది ఉంది కదా, సంధి దోషం ఉంది కాబట్టి సో స్టార్టింగ్లో 12 నిమిషాలు వదిలేయాలని చెప్పారు. సో 1వ పాదం తీసుకుంటే కూడా ఫస్ట్ 12 మినిట్స్లో వచ్చేస్తుంది వర్గోత్తమం. అలాగే 9వ అంశం తీసుకుంటే ఎండింగ్లో వస్తుంది అనమాట. కాబట్టి ఎలా తీసుకున్నా సరే వర్గోత్తమాంశకు సంబంధించి ప్రథమాంశని వదిలేయాలి, 9వ అంశ కాకుండా 1, 5వ అంశలో అయితే తీసుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. ఓకేనా? సో మీకు ఇది అర్థమైంది అనుకుంటా, I hope. So మీకు ఏదన్నా దీనిలో డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఇంకా డీటెయిల్గా మనం దాని గురించి వీడియో చేసుకుందాం. అలాగే వీడియో ఎవరైతే చూస్తున్నారో నా కంటెంట్ కనుక మీకు నచ్చితే, మీకు అర్థమైతే దయచేసి నా వీడియోస్ని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.